అందరికీ శుభ సాయంత్రం. ఏదన్నా కష్టపడితే కానీ రాదంటారు కదా, అలాగే ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే మాటలు కాదు. కానీ ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్పుగా ఎలాగైతే ఎదుగుతామో, ఒకసారి పది స్టెప్పులు వేయలేం కదా, అలాగే ఒక్కొక్క మెట్టుగా ఎక్కినట్టుగానే ఇలాగా మ్యాక్సిమం టెన్ మంత్స్ అయినట్టుకుంది నేను ఫస్ట్ వీడియోలు చేసినప్పుడు కాంచి ఇప్పటికి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వడానికి టెన్ మంత్స్ పట్టింది. మనం ఏదన్నా పని మొదలుపెట్టినప్పుడు మనకి సపోర్ట్గా ఉండాలి మన పేరెంట్స్. మా ఫాదర్ కానీ మదర్ కానీ ఇద్దరు చాలా సపోర్ట్ చేశారు నన్ను. ఈ అసలు యూట్యూబ్ చేయడానికి మా అక్కళ్ళ అబ్బాయి కారణం. ఫస్ట్ వాడే నేర్పించాడు. ఫస్ట్ ఎలా అప్లోడ్ చేయాలో చెప్పింది వాడు ముందర. నెక్స్ట్ నాకు చాలామంది ఎవరెవరో తెలీదు, అయినా సరే చాలామంది షేర్ చేసి, నేను అసలు సబ్స్క్రైబ్ చేయండి అని కానీ ఏం చెప్పలేదు, అయినా సరే షేర్ చేసి అందరూ చాలామంది తెలియనోళ్ళు పెద్ద పెద్దోళ్ళు అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చాలా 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 thanks. అలాగే అందరికీ కూడా చాలా చాలా thanks.